కేవలం కత్తులతో, బాణాలతో పొడుచుకుంటే పద్దెనిమిది రోజుల్లో నలభై లక్షల మంది సైనికులు ఎలా చనిపోతారు? ఇది సామాన్యమైన గణితానికి అందడం లేదు కదూ! ఆ వినాశనం వెనుక మనకు తెలియని ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉందా? ఇక్కడే అసలైన మిస్టరీ ఉంది. వేల ఏళ్ల క్రితం ఆయుధాలను ఉపయోగించడానికి మషిన్స్ ఎందుకు వాడారు? కేవలం రాళ్లు విసరడానికేనా? లేక అంతకు మించి ఏమైనా ఉందా? సైనికులు కత్తులతో వస్తుంటే కోట మీద నుండి నిప్పులు కక్కుతూ ఇనుప గుండ్లు వర్షం కురిస్తే అది యుద్ధం కాదు, మారణ హోమం. ఒక బాణం ముల్కులు అంటే యారో టిప్స్ కేవలం గుచ్చడానికి మాత్రమే కాదు. కానీ ధనుర్వేదం ఇక్కడ ఒక రెడ్ లైన్ గీసింది. ఈరోజు ధనుర్వేదం అనే ప్రాచీన మిలిటరీ మాన్యువల్లోని దుమ్ము దులిపి అందులో దాగి ఉన్న ఇంజనీరింగ్ అద్భుతాలను బయటపెడదాం.